సీయోనులో మహోన్నతుడా యేసయ్యా, నడిపించుచున్నావు నీ కీర్తికై.
Yes Lord.
సీయోనులో మహోన్నతుడా యేసయ్యా, నడిపించు నడిపించుచున్నావు నీ కీర్తికై సీయోనులో.
పరిశుద్ధాత్మ తండ్రి, ఈ రెండో సభకి Spirit, come Holy Spirit. ఇదిగో నీ యేసు నామములో ఆ ప్రజలను విడిచిపెట్టి వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నాను. ఏం జరిగింది? ఇటు చూడు బిడ్డ, ఏం పేరు నీ పేరు? స్వరూప. పరిగెత్తాలనుందా నీకు? చెప్పు, పరిగెత్తాలనుందా?
పరిగెత్తాలనుంది.
కళ్ళు మూసు. టచ్. పట్టుకోండి వెనకాల. టచ్. లే, ఇట్లా కొట్టు, లేకపోతే ఆ కాలు కొట్టు.
శ్రీనివాస్ గారు అని చెప్పేసి legal cum probationer officer, district child protection unit నుంచి వెళ్ళి నిన్న నిన్నటి రోజున వచ్చి ఒక దరఖాస్తు ఇవ్వడం జరిగింది. సోమగూడెం మాస్టర్ ప్రవీణ్ గారు మరియు అతని భార్య శరణ్లపై వాళ్ళు మిరాకిల్ హీలింగ్ షోలు నడుపుతున్నట్టు, దీన్ని నమ్మి చాలామంది ప్రజలు హాస్పిటల్ ట్రీట్మెంట్ తీసుకోకుండా ఇక్కడికి వచ్చి వీళ్ళు ప్రేయర్ చేస్తే తగ్గుతాయనే ఉద్దేశంతో వాళ్ళు వచ్చి ఇక్కడికి ప్రేయర్ చేసేవాళ్ళు. దీనిలో భాగంగానే మే పదహారు రెండు వేల ఇరవై నాలుగు రోజున ఒక తల్లి తన కూతుర్ను నీలోఫర్ హాస్పిటల్లో కిడ్నీ ట్రీట్మెంట్ కొరకు జాయిన్ చేస్తే ఐసీయూలో అడ్మిట్ చేసుకోవడం జరిగింది. పదిహేను రోజుల వరకు ట్రీట్మెంట్ జరిగింది. ఆ అమ్మాయికి తగ్గపోయేసరికి వీళ్ళే అక్కడి నుంచి వెళ్ళి తల్లి వాళ్ళ కూతుర్ని తీసుకొని మా కూతురు తగ్గదని చెప్పేసి ఈ కల్వరి చర్చి ప్రవీణ్ పాస్టర్ ప్రవీణ్ గారు సంప్రదించి హైదరాబాద్లోని కల్వరి చర్చిలో వీళ్ళు ప్రేయర్ చేయడం జరిగింది. దీని మీద ఎన్సీఆర్ ఎన్సిపిసిఆర్ వాళ్ళు కాగ్నిజెన్స్గా కేసు తీసుకొని రిమైనింగ్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి అందరు ఆఫీసర్లు తెలియజేస్తే మన శ్రీనివాస్ గారి పిటిషన్ మేరకు సోమగూడెంలోని కల్వరి చర్చి నిర్వహిస్తున్న పాస్టర్ ప్రవీణ్ పై మరియు శరణ్లపై కేసు నమోదు చేయడం జరిగింది. Thank you.